ఇంట్లో పనులు తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటిపనులు అయితే చేసుకుంటాను. ఇప్పుడైతే నేను మురుకులు చేస్తున్నాను. మురుకులు చేసుకోవడానికి అయితే ఒక 2 కిలోల రేషన్ రైస్ అయితే పట్టించుకొచ్చుకున్నాను. బియ్యం పిండిని పట్టించుకొచ్చి జల్లెడ పట్టుకుంటున్నాను. అందులో అయితే ఉప్పు, కారము, ఓమా అయితే వేసి కలిపి పెట్టుకున్నాను. నువ్వులు ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇంట్లో నువ్వులు అయితే అయిపోయాయి. లేని వాటి గురించి ఎందుకు, ఉన్న వాటి గురించే కలిపి పెట్టుకుందాం అన్నట్టుగా ఉప్పు, కారం, ఓమ అయితే కలిపి పెట్టుకున్నాను. సరిపడా ఉప్పు కారం అయితే వేసుకున్నాను. టేస్ట్కు తగ్గట్టు అయితే వేసుకున్నాను. సరిపోకపోతే మళ్ళీ మళ్ళీ వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్నాక ఒక చిన్న చిట్కా చెప్తాను. కలుపుకున్నాక కొన్ని వాటర్ వేసి అయితే కొంచెం పిండిని అయితే తడిపి పెట్టుకొని పిండి టేస్ట్ అయితే దొరుకుతుంది. పిండి అయితే మొత్తం మంచిగా కలుపుకోవాలి. పూర్తిగా కలుపుకొని టేస్ట్ చూసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకొని కొంచెం పక్కకైతే తడిపి పెట్టుకొని ఆ పిండి టేస్ట్ ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకున్న తర్వాత మళ్ళీ ఉప్పు కారం అయితే వేసుకోవచ్చు. ఈ పద్ధతి అయితే మా అత్తమ్మ దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాను. అంతా పోయొద్దు వాటరు, ఒక కొంచెం కొంచెం పోసి నేను చూపిస్తున్నాను చూడండి. అలా కొంచెం పోసి కొంచెం పిండి తడిపి పెట్టుకొని కలిపి పెట్టుకున్నాక అప్పుడు టేస్ట్ చూడాలి. అప్పుడు కరెక్ట్ తెలుస్తుంది ఉప్పు కారం టేస్ట్. ఏ అప్పాలు చేసినా నేనైతే ఇలానే చేస్తాను. టేస్ట్ అయితే ఉప్పు కారం అయితే సెట్ అయింది. మా అత్తమ్మ సరిపోయిందని అన్నది. సరే అని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ ఇలా చిన్న చిన్న ముద్దలు అయితే కలిపి పెట్టుకుంటాను. మొత్తం ఒకే ముద్దలాగా అయితే కలిపి పెట్టుకొని ఇప్పుడు ఇలా చిన్న చిన్న కలిపి పెట్టుకుంటే మనకు చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. పొయ్యి అంట అయితే పెట్టాను. పొయ్యి మీద అయితే చేద్దాము అన్నట్టుగా పొయ్యి అంట పెట్టాను. కట్టెలు కూడా ఉన్నాయి కదా బయట, మళ్ళీ 4 అవుతుంది, బయట కూడా చల్లగా ఉంది. అయితే చల్లగా ఉన్నదని బయటనే పొయ్యి అంటు పెట్టి అప్పాలైతే చేశాను. మీలో ఎంతమందికి పొయ్యి అంటు పెట్టేస్తుంది అనేది కామెంట్ చేయండి. ఒక్కరైనా సింగిల్గా కూడా చేయొచ్చండి. నేను 2 కిలోలు చేశాను. ఒక సగం వరకు అయితే మా అత్తమ్మ ఆ మురుకుల పావులో అయితే పిండి పెట్టించింది. సగం వరకు నేనే పెట్టుకొని ప్రెస్ చేసుకున్నాను. నూనెలో ఒక ప్యాకెట్ వరకు అయితే ఆయిల్ పోసుకున్నాను. అందులో మా అత్తమ్మ అన్నది కదా, ఇంకొక ప్యాకెట్ పోయే రాదు, ఒక ప్యాకెట్ తొందరగా అయితే ఖాళీ లేట్ అవుతుంది అని అయితే అన్నది. సరే అయితే ఇంకొక ప్యాకెట్ ఎందుకు అత్తమ్మ, ఇంట్లో మొన్న ప్యాకెట్ అయితే ఇప్పేసాను కదా, నూనె డబ్బాలో ఉంది, అదైతే వేస్తాను అని అయితే అన్నాను. సగం కంటే కొంచెం ఎక్కువగా ఉంది, ముప్పావు వరకు ఉంది, అది కూడా వేసాను. సరే కొంచెం నూనె అయితే కాలింది. వేసేటప్పుడు అయితే కొంచెం మొక్కుకొని పిండి అయితే మొక్కుకొని దేవునికి మొక్కుకొని అయితే అందులో అయితే వేసాను. పొంగకూడదు, మంచిగా రావాలి, టేస్ట్ కాలాలి అని దేవునికి అయితే మొక్కుకొని వేసాను. ఎప్పుడై అప్పాలు చేసినా మా అత్తమ్మ అయితే నువ్వే నూనె పోయి ఎక్కువ నూనె కాలేది, నేను పోస్తే ఎక్కువ కాలుతుంది అయితే చెప్తుంది. అందుకే నేనే ఎక్కువ ఎప్పుడు ప్రతిసారి అప్పాలు చేసినా నేనే ఎక్కువ నూనె పోస్తాను. ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, అసలు నేను పెళ్ళి అయ్యే వరకు నాకు ఈ అప్పాల గురించే తెలియదు. మా అమ్మ అయితే ఒక్కసారి కూడా నన్ను అప్పాలైతే అసలు నాకు అప్పాల దగ్గర కూర్చుండే పెట్టిందే లేదు. పాపం మా అమ్మ నన్ను అప్పాలు చేయకుండా పెంచిందని చెప్పుకోవాలి. పెళ్ళైనాక చాలా రోజులు కూడా మా అత్తమ్మ చేసుకునేది, నేను కూడా ఎక్కువ చేయలేదు అనుకోండి. నాకైతే అప్పాలంటే భయము. ఈ అప్పాలు చేయడం అంటేనే నాకైతే పెద్ద రిస్క్. కానీ ఇలా చేసి పెట్టుకుంటే మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు తినచ్చు, పిల్లలకైనా మనకైనా అయితే చేస్తున్నాను. ఈ అల్లరి పిల్ల ఎప్పుడు నాతోటే ఉంటుంది. కున్న పిండిని మురుకుల పావులో పెట్టుకొని నూనెలో ఒత్తుకొని కాల్చుకోవడమే అంతే, చాలా ఈజీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.